నమస్తే అండి.
నమస్తే.
modi bhutan పర్యటన ఈ మధ్యకాలంలో బాగా చర్చనీయాంశంగా మారింది. ఎందువలన మోదీ అతి చిన్న దేశమైన భూటాన్ను సందర్శించవలసిన పని ఎందుకు పడ్డది?
నిజానికి భూటాన్ అనేది ఒక ప్రత్యేక దేశం అని మనము ఏమంటారు అంతర్జాతీయ రూల్స్ ప్రకారం మాట్లాడుకోవడమే కానీ మ్యాప్లో చూస్తే భూటాన్ అనే దానికి అటువైపు ఇటువైపు కూడా ఇండియా ఉంటుంది. అంటే భూటాన్కి సరిహద్దు దేశంగా ఒకవైపు చైనా ఉంటుంది, కానీ మిగతా భూటాన్కి చాలా వరకు సరిహద్దు ఎవరితో ఉంటుంది అంటే భారతదేశంతో ఉంటుంది. అట్లాగే మన దేశంలో ఉన్న చాలా రాష్ట్రాలతో పోలిస్తే, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ లాంటి పెద్ద రాష్ట్రాలతో పోలిస్తే భూటాన్ అనేది చాలా చిన్న రాష్ట్రంగా భావించవచ్చు. కాకపోతే దానికి ఒక రాజు, ప్రధానమంత్రి అందరూ ఉండి స్వతంత్ర దేశంగా ఉంటుంది. భారతదేశం దాని సార్వభౌమత్వాన్ని కూడా ఎప్పుడూ గౌరవిస్తూ వస్తుంటుంది. అందుకని భూటాన్కి అతి నమ్మకమైన దేశము, భూటాన్కి అన్ని విధాలుగా ఎప్పుడు ప్రమాదంలో ఉన్నా ఎప్పుడు సమస్య వచ్చినా ఆదుకునే దేశము. అంటే అంతేకాదు, అక్కడ జరి ఉండే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ నిర్వహించడం కావచ్చు, వాటికి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అంటే డ్యామ్స్ లాంటివి కట్టివ్వడము, విద్యుత్కి సంబంధించి కావచ్చు, ఇవన్నిటికి సంబంధించి భారతదేశం ఎప్పుడు కూడా ముందుండి హెల్ప్ చేస్తూ ఉంటుంది. భారతదేశ సహాయం లేకపోతే భూటాన్ అనేది కొనసాగడమే చాలా కష్టం. అటువంటి ఒక చిన్న దేశం అది.
మామూలుగా మామూలుగా చూసుకుంటే ఇటువైపు నాటో కంట్రీ అయిన అమెరికా వైపు కానీ, లేకపోతే సోషలిస్ట్ కంట్రీ అయిన రష్యా వైపు కానీ ఎవరైనా వెళ్ళాలని చూస్తుంటారు.
అవును,
ఎక్కువ రోజులు అక్కడే ఉంటే మాకేదో ప్రసిద్ధిగాంచుతాం, లేకపోతే మాకేదో ఉపయోగపడుతుంది అనే ధోరణిలో ఉంటారు. కానీ భూటాన్ అనేటువంటి చిన్న దేశానికి ఇంతగా మన దేశం సహకరించడానికి గల కారణం ఏముంటుందండి?
అదే ఇప్పుడు భా భారతదేశము రెండు వేల పద్నాలుగుకి ముందు వేరు, రెండు వేల పద్నాలుగులో మోడీ వచ్చిన తర్వాత వేరు. మోడీ మోడీ వచ్చిన తర్వాత భారతదేశ స్థాయి పెరిగింది. మనం పదకొండో ఆర్థిక వ్యవస్థగా ఉండేవాళ్ళం రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. అతి త్వరలో మనం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారబోతున్నాం. అంటే మనకంటే ముందు అమెరికా, చైనా తప్ప భారతదేశం మూడో స్థాయిలో ఉండడానికి పోబోతుంది. అందుకని మోడీ ఒక దేశానికి వస్తున్నారు అంటే అదొక పెద్ద ఈవెంట్. ఇంతకుముందు అమెరికా ప్రెసిడెంట్ ఏ ఒబామానో, జార్జ్ బుష్, మన బిల్ క్లింటనో, బుష్ బుష్ రాలేదు, బిల్ క్లింటన్ కానీ ఒబామా కానీ వస్తే, ట్రంప్ కానీ వస్తే మన దేశంలో ఎంత హడావుడి ఉంటుందో వేరే దేశాలకు మోడీ వెళ్తే అంత హడావుడి ఉంటుంది. అసలు మనం మొన్న ఒకసారి వైట్ హౌస్లో మోడీ మాట్లాడుతుంటే చూసినాం కదా, డెబ్బై సార్లు స్టాండింగ్ ఓవేషన్ జరిగి లభించింది, సెవెంటీ టైమ్స్. వాళ్ళ అసెంబ్లీ, వాళ్ళ పార్లమెంట్, అదే మళ్ళీ సెనేట్ అంటాం కదా, అక్కడ వాళ్ళ ప్రజాప్రతినిధులు డెబ్బై సార్లు లేచి క్లాప్స్ కొట్టి మన మోడీ స్పీచ్ వినడం జరిగింది. అంటే భారతదేశ స్థాయి అంతర్జాతీయంగా చాలా పెరుగుతుంది. కాబట్టి అమెరికా లాంటి దేశాలకి మోడీ వెళ్ళడం అనేది సహజం. అట్లనే సౌదీ అరేబియా లాంటి సంపన్న దేశాలు, వాళ్ళతో వ్యాపార లావాదేవీలు ఉంటాయి, మనకి దౌత్య సంబంధాలు కూడా ఉంటాయి. కాబట్టి సౌదీ అరేబియా, యూఏఈ మొన్న ఆలయ ఆవిష్కరణకు వెళ్ళారు కదా యూఏఈకి, మన ఖతార్ లాంటి దేశాలకి, స్వామినారాయణ టెంపుల్, ఇటువంటి దేశ ముస్లిం దేశాలలో కూడా వెళ్తున్నారు మనం.
అవును, స్వామినారాయణ టెంపుల్.
అట్లనే రష్యా లాంటి సూపర్ అంటే పెద్ద పెద్ద దేశాలు, ఇప్పుడు అమెరికాను ఢీకొట్టగలిగే స్థాయిలో ఉండేది అంటే రష్యా, china లాంటి దేశాలు. ఈ దేశాలకు కూడా మనం ప్రాధాన్యత ఇచ్చి అక్కడికి వెళ్తున్నామంటే ఓకే, అర్థం చేసుకోవచ్చు. కానీ చిన్న చిన్న దేశాలు ఉంటాయి. ఈ చిన్న చిన్న దేశాల్లో మోడీ లాంటి ఒక పెద్ద, అది కాక ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశం మనది, నూట నలభై కోట్ల జనాభా. ఇప్పుడు china china ని మించిపోయినాం మనం, అతిపెద్ద ప్రజాస్వామ్యం కూడా.
అతిపెద్ద ప్రజాస్వామ్యము,
ఇటువంటి ఒక దేశాధినేత ప్రధానమంత్రి narendra modi, ఒక అంతర్జాతీయ స్థాయి కలిగిన నాయకుడు, అమెరికాలో, china లో, రష్యాలో లేదంటే ఎక్కడైనా రోజుల తరబడి పర్యటిస్తే దానికి అర్థం ఉంటుంది. కానీ సడన్గా భూటాన్లో దాదాపు ఒక మూడు రోజుల పర్యటన చేయాల్సి వచ్చింది. అలాగే ఇప్పుడు మన దేశంలో నడుస్తున్న క్లై వాతావరణం ఏంటి? ఎన్నికల వాతావరణం.
ఎన్నికల వాతావరణం,
ఏడు దశల్లో ఏప్రిల్ పంతొమ్మిది నుంచి మే నెల మొత్తం కూడా మనకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో గెలవడం అనేది మోడీకి వ్యక్తిగతంగా చాలా ప్రధానం, bjpకి పార్టీ పరంగా చాలా ప్రధానం. దేశంలో అన్ని పార్టీలు ప్రస్తుతం చాలా బిజీగా ఉన్నాయి. ఎప్పుడు విదేశాల్లో ఉండే రాహుల్ గాంధీ కూడా ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో ఉండాల్సి వస్తుంది. మోడీ కూడా చాలా విరివిగా, అంటే చాలా దేశాలకు వెళ్ళే వెళ్తూ ఉంటారు కదా మన మోడీ విదేశీ పర్యటనలకు. కొంత కొన్ని నెలల నుంచి చూస్తే మోడీ కూడా ఎక్కడికి వెళ్లకుండా భారతదేశంలోనే రోజు అంటే మొత్తం దేశం తిరిగేస్తున్నారు. మొన్న మే పదిహేను, మార్చి పదిహేను నుంచి పంతొమ్మిది వరకు నాలుగు రోజుల పాటు, ఐదు రోజుల పాటు సౌత్ ఇండియా మొత్తం ఉన్నారు. ఒకే రోజు తమిళనాడులో కనిపించారు, తమిళ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా కనిపించారు. ఒక్క రోజులో మూడు రాష్ట్రాల్లో కనిపించారు మోడీ. ఇంత బిజీ షెడ్యూల్లో సడన్గా భూటాన్కి వెళ్ళి అక్కడ ఒక మూడు రోజులు ఎందుకు ఉండాల్సి వచ్చింది? ఇది చాలా ప్రధానమైన ప్రశ్న. దీన్ని బాగా లోతుగా ఆలోచిస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, భూటాన్కి అర్జెంటుగా వెళ్ళి మోడీ అక్కడ కనిపించడానికి కారణం ఏంటంటే china చేస్తున్న పనులు. china ఏం చేస్తుందంటే భూటాన్ని క్రమక్రమంగా మింగేయాలని ట్రై చేస్తుంది. భూటాన్ అనేది చాలా చిన్న దేశం, భారతదేశంతో పోలిస్తే చిన్న దేశం. china మనకంటే చాలా పెద్ద దేశం కాబట్టి china విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తుంది భూటాన్ రాజు మీద కావచ్చు, భూటాన్ ప్రధానమంత్రి మీద కావచ్చు. అట్లనే ఈ మధ్య కొన్నిసార్లు ఏమైందంటే కొన్ని వార్తల్లో భూటాన్ china కు దగ్గరకు వెళ్తుందనే వార్తలు కూడా రావడం జరిగింది. అయితే ఇప్పుడు మోడీ అఫీషియల్గా చెప్పే కారణం ఏంటి, రాజకీయ కారణాలు పక్కన పెడదాం, అఫీషియల్గా చెప్పే కారణం ఏంటంటే భూటాన్లో ఒక సెజ్ ఓపెన్ జరుగుతుంది. సెజ్ మన స్పెషల్ ఎకనామిక్ జోన్, ఒక కొత్త సిటీని డెవలప్ చేస్తున్నారు.
స్పెషల్ ఎడ్యుకేషన్.
అక్కడ కొంత వ్యాపార అభివృద్ధి చేసి ఆ భూటాన్ ప్రజలకు ఉపాధి కల్పించడము, అట్లనే భూటాన్ అభివృద్ధి కోసము మన వాళ్ళు సహకరిస్తున్నారు. ఆ సెజ్ ఓపెనింగ్ జరుగుతుంది అన్నట్టు. ఆ ఓపెనింగ్ కోసం మోడీ వెళ్ళారు. అట్లనే ఒక విమానాశ్రయ ప్రారంభోత్సవం కూడా జరుగుతుంది. ఆ విమానాశ్రయ నిర్మాణానికి కూడా భారతదేశం సహకరిస్తుంది. భారతదేశం ఇచ్చే నిధులు కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, ఇవన్నీ ద్వారా విమానాశ్రయం భూటాన్లో నిర్మించబోతున్నారు. ఇది అఫీషియల్ రీజన్. రెండోది, మోడీకి చాలా దేశాలు, సౌదీ అరేబియా, ఫ్రాన్స్ లాంటి దేశాలు కూడా తమ అత్యున్నత పౌర పురస్కారాలు, సివిలియన్ అవార్డ్స్ ఇస్తుండడం మనం చూస్తున్నాం కదా.
అవును,
ఈసారి భూటాన్ కూడా అట్లా ఇచ్చింది. భూటాన్ కూడా narendra modiకి, మన ప్రధాని narendra modiకి
వాళ్ళ దేశంలోని అత్యున్నత
అత్యున్నత సివిల్ సివిలియన్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ అవార్డు ఇవ్వడము ఇవన్నీ ఏమో అఫీషియల్ కార్యక్రమాలు.
అవును.
బట్ యాక్చువల్గా మనం కొంత తవ్వి చూస్తే జరిగేది ఏంటంటే, china తవాంగ్ అనే ప్రాంతంలో ఆ మధ్య ఒకసారి వచ్చి దాడి చేసి భౌతిక దాడికి దిగి ఆ సైన్యము తవాంగ్లో ప్రవేశించాలని ప్రయత్నం చేయడం జరిగింది.
మన సైన్యం అవును.
అప్పుడు మన సైన్యం తిప్పికొట్టింది, ధీటుగా ఎదుర్కొన్నారు.
ధీటుగా ఎదుర్కొన్నారు.
అయితే తవాంగ్ ఆ ప్రాంతం ఎట్లాంటి ప్లేస్లో ఉంటుంది అంటే, తవాంగ్కి మిగతా మన భారతదేశానికి, అరుణాచల్ ప్రదేశ్లో తవాంగ్ ఉంది, ఆ తవాంగ్కి మన మిగతా భారతదేశ భూభాగానికి మధ్యలో భూటాన్ ఉంటుంది. భూటాన్ అంటే ఒక ప్రత్యేక దేశం ప్రక్కకు ఉన్నట్టుగా ఉండదు.
అవును.
సో తవాంగ్ కానుకొని భూటాన్ ఉంటుంది, మళ్ళీ భూటాన్కి సరిహద్దుగా భారతదేశం ఉంటుంది.
అవును. అవును.
ఒకవేళ భూటాన్లో ఉన్న ఒక చిన్న అటవీ ప్రాంతం ఒకటి ఉంటుంది, దాన్ని కానీ china కబ్జా చేసుకోగలిగితే మనం చై ఇండియా నుంచి తవాంగ్కి, మన తవాంగే, మన ప్రాంతమైన తవాంగ్లోకే వెళ్ళాలంటే china అడ్డుగుండే పరిస్థితి ఉంటుంది.
అవును. అవును.
అందుకని భూటాన్లో ఉన్న ఒక పర్టికులర్ ఒక ప్రత్యేకమైన అటవీ ప్రాంతాన్ని కాజేయాలని china చూస్తుంది. జీ జిన్పింగ్ గారి నేతృత్వంలోని కమ్యూనిస్ట్ china చాలా దేశాలని, ఇప్పుడు టిబెట్ని ఎట్లా ఆక్రమించింది, మావో కాలంలో టిబెట్ని ఆక్రమించేసుకున్నారు.
అవును. అవును.
అందుకే దలైలామా మన దగ్గర పునరావాసం పొందు శరణాగ ఇది అంటే ఆయన ఎక్కడి నుంచే ప్రభుత్వం నడిపిస్తున్నాడు అని మనం చెప్తాం.
శరణు పొందినాడు.
టిబెట్ని మనం గుర్తించట్లేదు ఇప్పటికి.
అవును.
అయితే ఈ భూటాన్ని కూడా అట్లా ఆక్రమించేసి భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. తవాంగ్ ఒకటి, మళ్ళీ డోక్లాంలో కూడా మధ్యకాలంలో గొడవైంది, భారత్ china కు మధ్య గొడవైంది.
అవును. అవును.
ఈ డోక్లాం దగ్గర ఒక చికెన్స్ నెక్ అని ఉంటుంది, చాలా చిన్న డెబ్బై చదరపు కిలోమీటర్ల భూభాగం ఉంటుంది. ఆ చిన్న భూభాగాన్ని ఆక్రమించుకుంటే భారతదేశ ప్రధానమైన భారతదేశానికి మన ఈశాన్య రాష్ట్రాలకి మధ్యలో లింక్ని పోగొట్టచ్చు అనమాట. china కుట్ర అది. ఆ డోక్లాంని కూడా భూటాన్ దగ్గర నుంచి లాక్కోవాలని చెప్పి చూస్తుంది. సో ఇప్పుడు భూటాన్ దగ్గర నుంచి రెండు ప్రాంతాలు, ఒక డోక్లాం అనేది తవాంగ్ నానుకొని ఉన్న అటవీ ప్రాంతాన్ని, భూటాన్లో ఉన్న అటవీ ప్రాంతాన్ని china కబ్జా చేయాలని చూస్తుంది. మరి అప్పుడు భూటాన్ సొంతంగా china ను ఎదుర్కొనే శక్తి ఉంటుందా? భూటాన్కి సొంతంగా పెద్దగా సైన్యం కూడా ఉండదు. కాబట్టి మరి ఎట్లా ఎదుర్కోవాలి అంటే భూటాన్ ఖచ్చితంగా భారతదేశం సహాయం తీసుకోవాలి. సో భారతదేశ సహాయం ఒకవేళ భూటాన్కి లేకపోతే ఈ పాటికి ఎప్పుడో భూటాన్ని ఆక్రమించేసుకునేది china, టిబెట్ని ఆక్రమించుకున్నట్టుగా బలవంతంగా ఆక్రమించుకునేది. కానీ భారతదేశ మద్దతు ఉండడం వల్ల, భారతదేశం అవసరమైతే సైన్య సహకారం కూడా అందిస్తుంది కాబట్టి china ఆక్రమించట్లేదు. అది మరోసారి రూఢి చేయడం కోసం, china కి గట్టి బలమైన సంకేతాలు పంపించడం కోసం మోడీ భూటాన్లో ఇంత ఎన్నికల హడావుల్లో కూడా పర్యటిస్తున్నారని నాకు అనిపిస్తుంది.
అంటే మోదీ గారు ఎలక్షన్ల కన్నా విదేశాంగ విధానం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టారు.
ఖచ్చితంగా మోడీ గురించి తెలిసిన ఎవరైనా సరే చెప్పేది ఏంటంటే, మోడీనే కాదు అసలు ఆర్ఎస్ఎస్లో కావచ్చు, bjpలో కావచ్చు, చెప్పేది ఏంటంటే దేశం first, nation first, party next, person last. తన వ్యక్తిగత లాభం, మోడీ మోడీ మూడోసారి ప్రధాని అవ్వడం అనేది అత్యంత తక్కువ ప్రాధాన్యత కలిగింది. పార్టీ గెలవడం అనేది దానికంటే కొంచెం ఎక్కువ. బట్ పార్టీ కంటే మోడీ కంటే కూడా గొప్పది భారతదేశం. భారతదేశానికి భూటాన్తో సహకారము, భూటాన్ భూటాన్ భద్రంగా ఉంటేనే మన దేశానికి కూడా మంచిది. ఎందుకు అంటే భూటాన్ ఆక్రమించుకున్నాక చైనా చేసే నెక్స్ట్ పని ఏంటి? మన ఈశాన్య రాష్ట్రాలన్నిటి మీద దృష్టి సారించి ఈశాన్య భారతదేశాన్ని విడగొట్టే ప్ర ప్రమాదం కూడా ఉంటుంది.
అవును.
కాబట్టి చైనాని మన ఈశాన్య భారతదేశం దగ్గర రావనివ్వద్దు అంటే భూటాన్ని మనం కాపాడుతూ ఉండాలి.
అవును.
కాబట్టి భూటాన్ పర్యటన ఆ దృష్టితో చూసినప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట.
అంటే నార్మల్గా చూసుకుంటే మనకు స సరిహద్దు దేశాలు వచ్చేటప్పటికి సహజ శత్రు దేశాలు అని చెప్పేసి మనకు చాణక్యుడు కానీ లేకపోతే కౌటిల్యుడు అంటాం, ఆయన కూడా చెప్పినటువంటి పరిస్థితి.
అవును అవును
అంటే సాంప్రదాయానికి విరుద్ధంగా మోదీ ఏమైనా నడుచుకుంటున్నారా అనేటువంటి ప్రశ్న కూడా.
లేదు అంటే ఇప్పుడు మన సరిహద్దు దేశాల్లో పాకిస్తాన్ ఉంది, అది పుట్టినప్పటి నుంచి శత్రు దేశం.
అవును. అవును.
మనం దాన్ని శత్రువుగా భావించినప్పటికీ ఆ దేశమే మనల్ని శత్రువుగా భావించి బతకడం అలవాటు అయిపోయింది. ఆ దేశంలో రాజకీయ నాయకులకు కూడా భారతదేశం అనే బూచిని చూపించి రాజకీయం చేయడం అలవాటు.
అవును.
పాకిస్తాన్ లాంటి ఇంకొక దేశం ఏది మన దేశం మన చుట్టుపక్కల లేదు. ఇంకో రెండో శత్రువు అంటే చైనా. ఆ చైనాతో కూడా మనం ఎంత హిందీ ఏమంటారు హిందూ హిందూ చీనీ బాయ్ బాయ్ అని నెహ్రూ హిందూ నెహ్రూ కాలంలో మనం ఎంత ఓవర్ యాక్టింగ్ చేసినా కూడా, మనం ఎంత కష్టపడి వాళ్ళకి స్నేహస్తం అందించినా కూడా చైనా తన బుద్ధి చూపించుకుంది.
హిందూ చీని బాయి బాయి పంచశీల అని
ఎప్పుడు నెహ్రూ కాలంలో సియాచిన్ ఆక్రమించుకోవడం నుంచి మొదలు పెడితే మొన్న తవాంగ్ డోక్లాం దగ్గర గొడవల దాకా చైనా పదే పదే మన నమ్మకాన్ని వమ్ము చేయడము మనకు తెలిసిన విషయమే. ఈ చైనా పాకిస్తాన్ పక్కన పెడితే కొత్తగా మాల్దీవులు ఒకటి తయారైంది. మాల్దీవుల్లో కూడా మాల్దీవులు అనే దేశంతో మనకు శత్రుత్వం లేదు. అక్కడ వచ్చిన కొత్తగా వచ్చిన మొహమ్మద్ మొయిజ్ ఎవరైతే ఉన్నారో అధ్యక్షుడు, వాడు చేస్తున్న అతి తెలివి రాజకీయం వల్ల మనకు కొంత సమస్య వచ్చింది.
మంత్రి అదే. అవును.
సో మాల్దీవులు లాంటి చిన్న దేశాన్ని పక్కన పెడితే పాకిస్తాన్, చైనా మనకు శత్రు దేశాల కింద పరిగణించవచ్చు.
అవును.
కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ ఉంది, బర్మా ఉంది, మయన్మార్ ఉంది, శ్రీలంక ఉంది, ఇవన్నిటితో మనకు దీర్ఘకాల శత్రుత్వం ఏం లేదు. నేపాల్ అయితే అసలు పాస్పోర్ట్ కూడా ఉండదు మనకి.
అవును.
మనం వాళ్ళ దేశంలోకి వెళ్తాం, వాళ్ళు మన దేశంలోకి వస్తారు. నేపాలీలు మన ఆర్మీలో రిక్రూట్ అవుతారు, గూర్ఖా రెజిమెంట్ ఉంటుంది మన దగ్గర.
అవును.
చాలా దగ్గర వాచ్మెన్లుగా కూడా మనం నేపాలీలను చూస్తుంటాము.
అవును.
కాబట్టి నేపాలీ నేపాల్ అనేది ఒక రాష్ట్రంగా కొనసాగుతుంది తప్ప అది దేశం అని జస్ట్ రాజ్యం పేరుకు మాత్రం. అయితే అక్కడ కూడా ఇప్పుడు ఇప్పుడున్న ప్రధాని రాష్ట్రపతి వీళ్ళకంటే ముందున్న ప్రభుత్వం ఏదైతుందో కేపీ శర్మ ఓలీ అని, అతను చైనాకి దగ్గర అయ్యి ఇప్పుడు మహమ్మద్ మాల్దీవుల అధ్యక్షుడు ఎట్లయితే ప్రవర్తించిండో నేపాల్ అధ్యక్షుడు శర్మ అనే ఓలీ అనే అతను ఎవరైతే ఉన్నాడో ఆయన చైనాకి దగ్గర అయ్యి చైనా పర్యటనలు చేసి చైనా దౌత్యవేత్తతో క్లోజ్గా మూవ్ అవ్వడము, అప్పుడంతా గందరగోళం జరిగింది.
అవును. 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 అవును.
అప్పుడు నేపాల్ ప్రభుత్వం మనకు దేశం ఢిల్లీ ప్రభుత్వం అంటే మోదీ సర్కార్ ఒక అంట గమనిస్తూ ఆ నేపాల్ని ఏం చేయాలో అట్లాంటి విధంగా హ్యాండిల్ చేసి అక్కడ పరిస్థితిని చక్కదిద్దడం జరిగింది. ఇప్పుడు నేపాల్లో china ఆటలు సాగడం తగ్గిపోయింది ఉంది ఇప్పటికి కూడా.
ఇప్పుడు ప్రజాస్వామ్యమే నేపాల్లో నడుస్తున్నటువంటి పరిస్థితి.
ప్రజాస్వామ్యం అప్పుడు కూడా ఉంది, china ఏం ప్రజాస్వామ్యాన్ని వద్దనట్లేదు, కానీ ఏంటంటే క్రమంగా నేపాల్ని తన లా తను చెప్పినట్టు వినేలాగా మార్చేసుకుంది china.
అవును, తనకు అనుకూలంగా.
అయితే ఆ ప్రధానిని ఆ ప్రధాని పోయిన తర్వాత అంటే ఆ శర్మ కేపీ శర్మ ఓలీ అనే అతను పోయిన తర్వాత అధికారం నుంచి మళ్ళీ పరిస్థితులు కొంతవరకు సద్దుమణగడం జరిగింది.
ఓలీ. అవును అవును
నేపాల్ ఇప్పుడు మనతో బాగానే ఉంటుంది. ఈ విధంగా అంటే ఇటువంటి దౌత్యపరమైన సమస్యలు, దేశాల మధ్య ఇబ్బందులు ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయి. అయితే భూటాన్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే భూటాను నేపాల్ బంగ్లాదేశ్ లాంటి దేశం కూడా కాదు, పూర్తిగా పూర్తిగా మన మీద ఆధారపడి ఉండి మనతో ఎప్పుడూ గొడవలు లేని దేశం.
అవును
భూటాన్కి మనకు అసలు నెహ్రూ కాలం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా భూటాన్ మనతో ఇబ్బంది పడ్డ దేశం కాదు, మనల్ని ఇబ్బంది పెట్టిన దేశం కాదు.
అవును
అయితే చాలామంది అనేది ఏంటంటే భూటాన్ యాక్చువల్గా మన దేశంలో ఇంకో రాష్ట్రంగా చేరిపోవచ్చు కదా అని. సిక్కిం అట్లానే ఉండేది ముందు.
అవును
సిక్కిం కూడా స్వతంత్రంగా ఉంటే ఇందిరాగాంధీ కాలంలో మన దేశంలో కలవడం జరిగింది. ఎందుకు అంటే ఇదే china పెడుతున్న ప్రెషర్ అనమాట.
అవును
china ఎక్కడ చిన్న చిన్న దేశాలున్నా దీవులున్నా, ఇప్పుడు తైవాన్ అనే దేశం ఉంది కదా, తైవాన్ని కూడా ఆక్రమించబోతుంది china.
అవును
అది రెండు నెక్స్ట్ పెద్ద యుద్ధం అంటే రష్యా యుక్రెయిన్ ఇజ్రాయెల్ పాలస్తీన్ యుద్ధం తర్వాత రాబోయే కొన్ని నెలల్లో తైవాన్ మీద ఒకవేళ షీ జిన్పింగ్ సేన సైన్యం పోయి china దాడి చేస్తే అది చాలా పెద్ద యుద్ధం జరిగే అవకాశం ఉంది.
అవును అవును
ఎందుకంటే తైవాన్కి మద్దతుగా అమెరికా రావచ్చు, అమెరికా ఆయుధాలు ఇవ్వచ్చు, అది పెద్ద యుద్ధమే జరిగే అవకాశం ఉంది.
అవును అవును
కాబట్టి china దుందుడుకు వ్యవహారం, చైనాకి యుద్ధకాంక్ష ఎక్కువ ఉండడము, ఆక్రమించుకోవాలని ప్రయత్నించడం, చైనాకి ఒక పద్నా చైనాకి ఒక ఓ పద్నాలుగు పదిహేను దేశాలతో యుద్ధం ఉంది, శత్రుత్వం ఉంది.
సామ్రాజ్యవాద వైఖరిలోకి china ఎంటర్ అయిపోయింది అనుకోవచ్చు. అవును, శత్రుత్వం.
ప్రతి దగ్గర పోవడము వాడి భూమి నాదని చెప్పడం.
అవును,
ఫిలిప్పీన్స్తో అదే సమస్య, రష్యాతో మంచి మిత్రత్వం ఉన్నా సరే రష్యాకు సంబంధించిన కొన్ని దీవులు నావే అని చెప్తుంది china ఇప్పటికీ. ఆ విధంగా మన అరుణాచల్ ప్రదేశ్ని కూడా తనదే అని చెప్తుంటుంది.
ఓకే, అవును.
ఈ విధంగా పెద్ద దేశాలు అయితేనేమో మాటలతో సరిపెడుతుంది, చిన్న దేశాలు అయితే ఆక్రమించేసుకుందామని చూస్తుంది. భూటాన్ని ఆక్రమించాలనేది china ఉద్దేశం. అది కాకుండా చూడడం కోసం మోడీ అక్కడ పర్యటించి చైనాకు బలమైన సంకేతంగా ఇచ్చిండు.
కాంగ్రెస్ కాలంలో జరిగినటువంటి విదేశాంగ తప్పిదాలను మోదీ తన ప్రభుత్వ హయాంలో తిరిగి రెక్టిఫై చేస్తున్నాడు అని అనుకోవచ్చా?
అవును, చాలా చాలా విషయాల్లో జరుగుతుంది అదే. అంటే దీంట్లో రెండు రకాల వాదనలు ఉంటాయి. మోడీ కాలంలోనే china వచ్చి భూభాగం ఆక్రమించుకుందని రాహుల్ గాంధీ ఇప్పటికీ చెప్తుంటాడు, దానికి ఏ ప్రూఫ్ చూపించాడు కానీ చెప్తుంటాడు.
అవును
మన భారతదేశ ఆర్మీ ఒప్పుకోదు, మన భారతదేశ ప్రభుత్వం ఒప్పుకోదు.
అవును
పోనీ అటువైపు ఉన్న china మేము వచ్చి ఆక్రమించుకున్నాం మీ భూమి అని ఎప్పుడు చెప్పదు. రాహుల్ గాంధీ మాత్రం చెప్తుంటాడు china మన భూమి ఆక్రమించేసింది అని చెప్పి. ఇటువంటి దుష్ప్రచారాలు, పిచ్చి ప్రేలాపనలు పక్కన పెడితే మోడీ వచ్చిన తర్వాత జరిగింది ఏంటంటే చైనాకు వ్యతిరేకంగా జపాన్, ఇండియా, ఆస్ట్రేలియా, అమెరికా ఈ నాలుగు దేశాలతోని కలిపి మనం ఒక గ్రూప్గా ఏర్పడి పెసిఫిక్ పసిఫిక్ మహాసముద్రంలో బా ఇండియన్ మహా అదే హిందూ మహాసముద్రంలో చైనా దూకుడుని కంట్రోల్ చేయడం కోసం కూడా మనం ఒక గ్రూప్ లాగా ఏర్పడడం జరిగింది. ఈ గ్రూప్లో జపాన్, ఆస్ట్రేలియా, ఇండియా, అమెరికా ఉంటాయి.
అవును. బ్రిక్స్ అని
బ్రిక్స్ కాదు, దీన్ని క్వాడ్ అంటారు.
క్వాడ్
క్వాడ్. ఈ క్వాడ్లో నాలుగు దేశాలు ఉన్నాయి ప్రధానంగా. అందులో జపాన్, జపాన్కి కూడా చైనాతో నిరంతరం సమస్య, ఘర్షణ ఉంటుంది.
ఘర్షణలు ఉన్నాయి.
ఆస్ట్రేలియాతో కూడా ఈ మధ్య గొడవకు దిగుతున్నారు చైనా వాళ్ళు. అట్లనే ఇండియా, అమెరికా కూడా ఆస్ట్రేలియా చైనా సామా అంటే కామన్ శత్రువుగా మారింది. కాబట్టి ఈ నలుగురు కలిసి నియంత్రించే పరిస్థితి కూడా జరుగుతుంది. అందులో మోడీ కీలక పాత్ర వహించారు. ఈ ఇంతే కాకుండా చైనాని మనం ఆర్థికంగా దాటుకొని ముందుకెళ్లే ప్రయత్నాలు చాలా చేస్తున్నాం. అంటే అమెరి చైనా ఆర్థిక వ్యవస్థ చాలా పెద్దది మనకంటే, కానీ మనమైతే పోటీ పడుతున్నాం. ఇప్పుడు అక్కడ నుంచి వచ్చేస్తున్న కంపెనీలు, ఇప్పుడు చైనాలో అంతర్గతంగా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ రంగం చాలా కుదేలైపోయింది. కాబట్టి అక్కడ ఉత్పత్తి చేసిన యాపిల్ కంపెనీ లాంటి అనేక కంపెనీలు చైనాలో కరోనా తర్వాత అక్కడ పరిస్థితులు బాగాలేవని చెప్పి బయటికి రావడం జరుగుతుంది. ఈ బయటకు వచ్చిన కంపెనీలకు ఇండియానే ప్రధానంగా జరుగుతుంది. అంటే దౌత్యపరంగా కూడా చైనాని, పాకిస్తాన్ పాకిస్తాన్ సంగతి అయితే తెలిసింది కదా, డిమానిటైజేషన్ తర్వాత, కరోనా తర్వాత అడుక్కు తినే పొజిషన్కి వచ్చింది పాకిస్తాన్.
తెలుసు.
ఈ మొన్న మొన్న కూడా గ్వాదర్ పోర్ట్లో వరుస బాంబు దాడులు జరిగినాయి.
గోధుమ పిండి కోసం కూడా
అంటే అక్కడున్న బలూచి వేర్పాటువాదులకి కూడా భారతదేశం తరఫు నుంచి నైతిక మద్దతు, అంటే ఆయుధాలు ఇవ్వడం అట్లాంటివి కాదు, కానీ బలూచిస్తాన్ ఒకవైపు, పీఓకే ఒకవైపు, సింధ్ ఒకవైపు, అట్లనే ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్లతో ఈ పాకిస్తాన్లో ఉన్న పాకిస్తానీ తాలిబాన్లు కుమ్ముక్కైపోయి పాకిస్తానీ సైన్యం మీద దాడులు చేస్తున్నారు.
నైతిక మద్దతు, సింధు
పాకిస్తానీ తాలిబాన్లు పాకిస్తానీ సైన్యాన్ని చంపేస్తున్నారు. ఇటువంటి ఒక సంఘర్షణాత్మకమైన స్థితిలోకి వచ్చింది అంటే దాని వెనుక మోడీ, అజిత్ దోవల్, అజిత్ దోవల్ చాణక్య చాణక్యము, చాకచక్యము, జయశంకర్ దౌత్య విధానము ఇవన్నీ ఉన్నాయి.
చాకచక్యం ఉందనేసి.
కాంగ్రెస్ చేసిన తప్పిదాలు అనొచ్చు, లేదంటే కాంగ్రెస్ చేసిన నిర్లక్ష్యం అవ్వచ్చు. ఇవన్నిటిని మనం రెక్టిఫై చేసుకుంటూ వస్తున్నాం.
కానీ ప్రతిపక్షాలు చూసుకుంటే ఇప్పుడు ఇది ఎన్నికల స్టంట్గా కూడా చెప్పేటువంటి పరిస్థితి.
ఎన్నికల స్టంట్ ఇప్పుడు భారతదేశంలో పల్లెటూర్లలో ఓటేసేవాళ్ళు మోడీ భూటాన్ పర్యటన చేసిందంటే ఓటేస్తారా? వెయ్యరు కదా. నేనేమంటానంటే ముంబై, ఢిల్లీ, హైదరాబాద్లో ఉన్నవాడు కూడా ఓటేయడు. మోడీకి ఓటేయాలనుకుంటే గత పదేళ్ల పర్ఫార్మెన్స్ చూసి ఓటేస్తారు అంతే తప్ప భూటాన్కి వెళ్ళాడనో అమెరికాకి వెళ్ళాడనో, నిజానికి అట్లా ఏదైనా వేరే దేశానికి వెళ్ళి ఫా ఫోటో షూట్స్ చేసుకోవాలనుకుంటే పెద్ద దేశాలకు వెళ్తారు. నేను అనేది భూటాన్కి వెళ్ళరు కదా. మనం మొదట్లో కూడా అదే చెప్పుకున్నాం, అమెరికాకి వెళ్ళొచ్చు, లేదంటే రష్యాకి వెళ్ళొచ్చు, లేకపోతే ఎవరికైనా వెళ్ళొచ్చు.
అవును అవును అవును
రష్యాకి మన పుతిన్ మళ్ళీ అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు కూడా మోడీకి ఆహ్వానం పలికారు.
అవును
ఎవరు? యుక్రెయిను, రష్యా ఇద్దరు చెప్పారు మా దేశంలో పర్యటించండి అని చెప్పి.
అవును
ఇటువంటి అంటే భారతదేశానికి అన్ని దేశాలతో మంచి సంబంధాలు ఇప్పుడు ఉన్నాయి. కానీ భూటాన్ని ఎందుకు ఎంచుకున్నారంటే చైనాకి ఒక సంకేతం ఇవ్వడం కోసం. ఇది అంతర్గత రాజకీయాలు, మన BJP, కాంగ్రెసు, బీఆర్ఎస్, వైసీపీ రాజకీయాలు కాదు ఇవి.
అవును
అంతర్జాతీయంగా భారతదేశం తరఫున చైనాకి ఒక హెచ్చరిక లాంటిది పంపించడం కోసం చేశారు. అయితే ఇది కొంత ఇంప్రాక్టికల్, దీనికి ఎటువంటి ఆధారం కూడా లేదు. కానీ నేను ఒకటేం చెప్తున్నానంటే మోడీ ఏదన్నా ప్లాన్ చేస్తే అది ఏంటో మనకు అర్థం కాదు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన గవర్నర్ తమిళసై ఉన్నారు కదా, తెలంగాణ గవర్నర్ తమిళసై ఇక్కడ రాజీనామా చేసి పోయి తమిళనాడులో పార్లమెంటు సభ్యురాలిగా, పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా చెన్నై సౌత్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని మనకు తెలుగు మీడియా ఎవరైనా చెప్పారా?
అవును. ఎవరు చెప్పారు?
మన వాళ్ళు రోజు ఇన్సైడ్ అని అదని ఇదని రకరకాల పొలిటికల్ గాసిప్స్ అన్నీ రాస్తుంటారు కదా, ఎవ్వరు ఒక్కరు కూడా అంచనా వేయలేకపోయారు.
రాస్తుంటారు.
తమిళసై రాజీనామా చేసి తమిళనాడు ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తారని ఎవ్వరు చెప్పలేరు. రాజీనామా చేశారు, నెక్స్ట్ డే పోయి బీజేపీలో చేరడం జరిగింది, వెంటనే టికెట్ వచ్చింది, ఆమె పోటీ చేస్తున్నారు. ఈ విధంగా మోడీ అమిత్ షా వ్యూహాలు మనకు అంత తొందరగా అర్థం కావు. నేనేమంటున్నానంటే సమీప భవిష్యత్తులో china ఒత్తిడి విపరీతంగా పెరిగితే, ఇప్పుడు మనకు జూన్లో రిజల్ట్స్ వస్తున్నాయి కదా, ఏ జూలైలోనో ఆగస్టులోనో మంచి ముహూర్తం చూసుకొని bhutan వాళ్ళు వచ్చి మన దేశంలో ఇంకో రాష్ట్రంగా చేరిపోతే ప్రత్యేక హక్కులతో, అది కూడా ఆశ్చర్యం లేదు.
అవును. అవును.
అది జరుగుతుందని నేను అనట్లేదు, చాలా కష్టము, జరగకపోవచ్చు. కానీ పరిస్థితి మాత్రం అట్లనే ఉంది. china విపరీతమైన ఒత్తిడి పెడితే ఏం చేస్తుంది bhutan?
రక్షణ కోసమైనా చేరాల్సి వస్తుంది.
ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం లేని కమ్యూనిస్టు china లో చేరి ఏ హక్కులు లేకుండా బతకడం కంటే భూ భారతదేశంతో ఉండి, మరి ఇప్పుడు మీకు ఆల్రెడీ సిక్కింలో కావచ్చు, చాలా ఈశాన్య రాష్ట్రాల్లో bhutan లాంటి సంస్కృతి ఉంటుంది.
కా ఉండడం కన్నా తన సంప్రదాయాలను కాపాడుకుంటూ ఒకవైపు భారతదేశం. అవును.
మన ముందుకి bhutan పౌరుడు ఒకరు, సిక్కిం పౌరుడు ఒకరు, అరుణాచల్ పౌరుడు ఒకరు వస్తే మనం ఎవరిని చూసి కూడా గుర్తుపట్టలేము, ఇతను bhutan వాడని మనం ఏం గుర్తుపట్టలేం కదా.
అవును. వావ్.
కాబట్టి మనకి ఈశాన్య భారతదేశం వాళ్ళందరూ కూడా చూసి మనం నేపాలీలనే అనుకుంటాం.
అందరినీ.
కాబట్టి భూటాన్కి మనకు పెద్దగా తేడాలు ఏం లేవు. కాకపోతే అక్కడ ఒక రాచరికము మొదటి నుంచి సపరేట్గా ఉంది కాబట్టి మనం గౌరవించి అట్లనే ఉంచుతున్నాం. కాబట్టి సమీప భవిష్యత్తులో మోడీ నాయకత్వంలో భారతదేశంలో bhutan విలీనమైనా పెద్ద ఆశ్చర్యం లేదు.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.